சை சார் கேட்பேன் நான் கேட்குறேன் நானத்தான் பண்றேன்னு சாடி <laughs> ఈ కార్యక్రమానికి రైతు కోసం ప్రభుత్వం అనే నినాదంతో ఈరోజు శివాడి గ్రామానికి విచ్చేసిన మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీఎం అమర్నాథ్ రెడ్డి గారికి గ్రామం తరఫున ఇక్కడ విచ్చేసిన ప్రజలందరి తరఫున స్వాగతం సుస్వాగతం అదే విధంగా మన కూటమి ప్రభుత్వం రైతుల కోసం రైతు కష్టాల గురించి రైతు పెట్టుబడి కింద ప్రతి సంవత్సరం చెక్కుల రైతులందరినీ ఆదుకుంటుందని కూడా ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను అదే విధంగా ఇప్పుడు ఈ సిమాడి గ్రామం రైతులందరూ కూడా మన రైతు నేస్తం కింద రైతు అన్నదాత సుదీపవ్ కింద ఎంత మొత్తంలో డబ్బులు వచ్చాయనేది కూడా మన శాసనసభ్యులు వారు మనకు వివరిస్తారని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను ఇప్పుడు మన గౌరవ శాసనసభ్యులు ఇప్పుడు మన గౌరవనీయులు ఆర్ విజయభాస్కర రెడ్డి హెచ్ ఎంపీ గారు మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాం பின்றுபட்டான் பாக்கறேன் மத்திருக்க மாட்டான் பெருதா மே உண்ணுமா உண்டு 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 அது யார பாதி சப்புறேயே எடுத்துனே இப்ப கொடுக்குல பாங்களா மூணு நிமிஷத்துக்கு பாங்களா கட்டாயா ஹ ஆங்கிலம் ஆ வா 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 இட்ரி ரவி ரவினா pa da 골멘도 보고 그룹 와기 भने अगाडि बढ्नुहोस् अगाडि बढ्नुहोस् अगाडि बढ्नुहोस् ठीक है बस 3000000 बाकी 3000000 खाली उठे गर्नु के मतलब हुन्छ नन्द अर्गप गर्नु भयो हाय न हाय न जिरो रिसत हो न ಅಡಗ <laughs> ಅಡಿ <laughs>

చేస్తాడా వ్యవసాయమా సొంత మాట్లాడు దగ్గర ఫస్ట్ ఫోటో తీసుకొని వస్తే మళ్ళీ ఆధార్ నెంబర్ కూర్చున్నా దగ్గర నువ్వు ஒண்ணுல தட்டுச்சு சார் தாப்பு பண்ணி நம்ம நான் உங்களை மாலங்கா செஞ்சேன் பட்டாடா தப்படிந்தா அத கையில இருக்குது 100 சோள வேண்டறானடா ஏன் மிஸ் கோல் பேக் ஹெல்ப் ம் உங்களுக்கு வந்து வந்துச்சு பை உண்டேன்ட்டுவ <laughs> வ <laughs> <laughs> ఇది ఏ కూ ఆ జి కోర్ ఫైల్ సేఫ్ ఐల్ ఇప్పుడు ఫిజికల్ గా ఎవరు ఉన్నారు వాడి అంతంలో చూసుకొని లేనునే తెలుస్తుంది కదా కచ్చితంగా అంతే కదా ఎవడు భూం పైన ఉన్నాడో వాడికొస్తుంది భూం పైన లేనురా అది సేఫ్ ఫైల్ కట్ చేయండి సేఫ్ ఫైల్ కట్ చేయండి పెట్టా సార్ నేన లాగిలే పెట్టాడంట ఇప్పుడు అది పని కాదు ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఫైల్ పెట్టి సేఫ్ ఫైల్ పెట్టి కోర్ల సిస్టం లో మళ్ళీ యాడ్ చేస్తాను నేను చూస్తాను నేను చేస్తా చాలా ఉంటది మెడ సమస్య పడుస్తుంది బిజ చేస్తాను కరెక్ట్ గానే నేనే వేరే

భగవంతుడేసా ఇంటికి వచ్చింది పోనీ దేవుడు మళ్ళీ బండి నడుపుతా ఏం భయం లేదు లేది సినిడి సార్ ఇచ్చారు లంకరం बताए देंगे हां ये 14000 14000 ముఖ్యంగా మండలాంటి ప్రాంతంలో ఉండేటువంటి రైతులందరికీ కూడా డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు కనీసం ఒక మూర పైప్ ఇచ్చినటువంటి పాపన బోల ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే గత ప్రభుత్వం చేసినటువంటి బకాయిలు తీరుస్తూ తొంభై శాతం సబ్సిడీతో ఈరోజు డ్రిప్ పరికరాలు అందించేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం అదే కాకుండా ఈ ప్రాంతంలో ముఖ్యంగా మన ప్రాంతంలో ఈ మండలంలో కావచ్చు మన నియోజకవర్గంలో కావచ్చు గడిచిన ఐదు సంవత్సరాలు మరి హంగ్రీని వాళ్ళను పూర్తిగా విస్మరించారు మనం ఆ ప్రభుత్వంలోనే పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగానే ఈ కార్యక్రమాన్ని ఇక్కడే ఫౌండేషన్గా వేసాం మన ఈ యొక్క కుప్పం బ్రాంచ్ కెనాల్ కు మళ్ళా కూడా ఇక్కడనే వదిలిపెట్టాం ఆకర్ణ ఐదు సంవత్సరాలు వాళ్ళు నీళ్లు వదలకుండా రామగుప్పానికి పోయి ఒక రేఖం పెట్టి నీళ్లు వదిలినానని చెప్పి ప్రజలు రైతులు మబ్బి పెట్టే కార్యక్రమం చేశారు అయితే మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చిన వెంటనే దాదాపు సంవత్సరంగానే మేము ఈ సంవత్సరం లోపలనే ఇది పూర్తి చేస్తామని చెప్పాం దాంట్లో భాగంగానే దాదాపు ఆరు నెలలుగా బ్రహ్మాండంగా నీళ్లు ఈ యొక్క కాలవల్లో పారుతా ఉన్నాయి మన చెరువులన్నీ కూడా బ్రహ్మాండంగా కూడా నిండిపోయినాయి రేపు భవిష్యత్తులో ఎప్పుడు కరువు వచ్చినా ఈ ప్రాంతం మొత్తం కూడా లైన్ కూడా పూర్తి చేశాం నీళ్లు ఎక్కడా కూడా వేస్ట్ కాకుండా అదే విధంగా గాలేరు నగిరిని కూడా దీనికి అనుసంధానం చేసే కార్యక్రమాన్ని మొదలు పెట్టాం ఇటు పక్క హంద్రీనివా గానీ అటు గాలేరు నగర్ గాని రెండింటి ద్వారా ఎక్కడ కూడా ఈ మెట్ట ప్రాంతంలో ఉండేటువంటి మదన పుంగునూరు బ్రాంచ్ కనాలు గాని కుప్పం బ్రాంచ్ కనాలు గాని వీటి పరిధిలో ఉండేటువంటి అన్ని చెరువులు నింపడానికి ఈ ప్రభుత్వం చిత్తశుద్దితో కార్యక్రమాన్ని తీసుకున్నది అది కార్యాచరణ కూడా రూపొందించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా ఈ రోజు గిట్టుబాటు ధరకు సంబంధించి మనకు మామిడి రైతులు ఈ సంవత్సరంలో పూర్తిగా నష్టపోయాం గడచిన పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కూడా ఆ రోజు రేట్ లేకపోతే ఆ రోజు కూడా కేజీకి రెండు వేల రూపాయలు టన్నుకు రెండు వేల రూపాయలు ఆ రోజు కూడా ప్రభుత్వం నుంచి అటు రెండు వేలు ప్రభుత్వం రెండు వేలు వచ్చి ఆ గుజ్జు పరిశ్రమలు రెండు కలిపి నాలుగు రూపాయలు ఆ రోజు అందించడం జరిగింది కేజీకి మొన్న కూడా అదే పరిస్థితి ఎదురైతే మరి ప్రభుత్వం నుంచి నాలుగు రూపాయలు మరి ఫ్యాక్టరీల నుంచి నాలుగు రూపాయలు అంటే ఎనిమిది రూపాయలు మరి గిట్టుబాటు ధర కల్పించేటువంటి కార్యక్రమాన్ని కూడా మనం తీసుకోవడం కూడా జరిగిందని చెప్పి దృష్టికి తెస్తా ఉన్నాం ఇవన్నీ కూడా ఈ రోజు ఎందుకు చెప్పాల్సి వస్తా ఉందంటే ప్రభుత్వం ఇంత ఇబ్బందుల్లో ఉండినా రైతుల కోసం ఈ కార్యక్రమాలన్నీ చేస్తా ఉంది సాగునీటికి సంబంధించి ఒక సంవత్సరంలో కంప్లీట్ చేశాం ఇచ్చిన మాట ప్రకారం రైతు భరోసా ఇచ్చాం అదే విధంగా ఎక్కడైనా పంటకు గిట్టుబాటు ధర లేకపోతే దాంట్లో ఇబ్బందులున్నా కూడా డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని చేశాం వ్యవసాయం చేసుకోవడానికి డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు ఉన్నాం వ్యవసాయ యాంత్రీకరణ కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని వ్యవసాయ యాంత్రీకరణకు సంబంధించినటువంటి సబ్సిడీ రూపంలో కూడా త్వరలోనే ఆ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం ఈ రోజు ఎక్కడైనా మందులు కొట్టుకోవాలంటే ఒక గ్రూప్ కు దానికి సంబంధించినటువంటి డ్రోన్ కూడా మహిళా గ్రూపులకు ఇస్తా ఉన్నాం ఒక గ్రూప్ కు దాదాపు పది లక్షల రూపాయలు ఆ డ్రోన్ కాస్ట్ వస్తే రెండు లక్షలు కడిస్తే ఎనభై పర్సెంట్ సబ్సిడీతో ఆ కార్యక్రమాన్ని కూడా అందించే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం ఇవన్నీ కూడా రైతుల కోసం చేస్తున్నాం కాబట్టి ఈ రోజు రైతులను అది చెప్పడానికి రైతులను మోటివేట్ చేయడానికి సాంకేతికతను అందిపుచ్చుకొని ఈ రోజు మీరు వ్యవసాయం చేయాలా అనేటువంటి ఆలోచనతో కూడా ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొని ప్రతిరోజు ఆయన కూడా ఏదో ఒక చోట దీనికోసం పాల్పంచుకొని రైతులతో భాగస్వాములు కావడం మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు కాబట్టి దీన్ని బాగా ఉపయోగించుకోమని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తూ అప్పుడే మన శ్రీరాములు చెప్పినట్టు ముఖ్యంగా కూడా నీటిని మనం ఏ రకంగా వాడుకోవాలా నీటి వినియోగం పైన ఏ రకంగా జాగ్రత్తగా ఉండాలనే దానిపైన కూడా మన వ్యవసాయ అధికారులు మీకు వివరిస్తారు కాబట్టి దానికి సంబంధించి కూడా అప్రమత్తత ఎందుకంటే ఇప్పుడు నీళ్లు ఉన్నాయి కాబట్టి విపరీతంగా వాడేసుకోకుండా నీటి వినియోగం కూడా పద్ధతిగా మరి లెక్కగా వాడుకోగలిగితే భవిష్యత్తులో నీటి ఇబ్బంది కూడా రాకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి దానిపైన కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ఈ ప్రాంత రైతు సోదరులకు ముఖ్యంగా మరి ఈ యొక్క కూటమి పార్టీకి సంబంధించిన నేతలందరికీ కూడా ఉదయ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జాహీర్ ఈ రోజు ప్రభుత్వం రైతన్న మీకోసం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని రైతుల కోసం రైతుల అవసరాల కోసం రైతులకు ఎడ్యుకేట్ చేయడానికి కోసం వాళ్లకు ఏ రకంగా వ్యవసాయాన్ని లాభదాయకంగా మనం చేసుకోగలం ప్రభుత్వం నుంచి ఏ రకమైనటువంటి ఆర్థిక సహాయం అందిస్తా ఉంది సాంకేతిక సహాయం ఏ రకంగా అందించగలదు చేసేటువంటి పంటలు ఏవైనా కూడా ఇప్పుడు కమర్షియల్ క్రాప్స్ చేసుకుంటే ఎందుకంటే వాణిజ్య పంటలు చేసుకుంటే రైతులందరికీ కూడా లాభదాయకంగా ఉంటుంది ఎక్కడైనా గిట్టుబాటు ధర లేకపోతే ప్రభుత్వ పరంగా ఏ రకమైనటువంటి సాయం గతంలో అందించాం ఏ రకమైనటువంటి సాయం అందించాలా అనేటువంటి దానిపైన అదేవిధంగా సాగుకు సంబంధించినటువంటి కార్యక్రమాలు అన్ని కూడా వివరించడం కోసం ఈరోజు రైతన్న మీ కోసం అనేటువంటి ప్రోగ్రాంను నిర్వహించడం జరుగుతా ఉంది ముఖ్యంగా మన మండలానికి సంబంధించి చూస్తే మన ముఖ్యమంత్రి గారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఆ రోజు ఒక మాట ఇచ్చాడు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే తప్పనిసరిగా రైతుల కోసం ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా మీ అకౌంట్ లో వేస్తానని కూడా చెప్పడం జరిగింది దాని దాంట్లో భాగంగానే రైతు భరోసా కార్యక్రమాన్ని ఇవ్వడం ముఖ్యంగా ఈ మండలంలో చూస్తే దాదాపు ఏడు వేల ఐదు వందల మంది రైతులకు ఆరున్నర కోట్ల రూపాయలు ఈ రోజు రెండో విడత మొన్ననే కూడా వాళ్ళ అకౌంట్లోకి వేయడం జరిగింది అటు కేంద్ర ప్రభుత్వంలో కిసాన్ పథకం పథకం పైన రెండు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు మొదటి విడతతో ఏడు వేలు వేసాం రెండవ విడతలో కూడా ఏడు వేలు వేయడం జరిగింది ఈ యొక్క శంకర్రాయలపేట శివాడి గ్రామ పరిధిలో కూడా దాదాపు రెండు వందల ఐదు మంది రైతులకు పదమూడు లక్షల రూపాయలు ఈ గ్రామ పరిధిలో ఉండేటువంటి రైతులకు కూడా వారి అకౌంట్ వేయడం జరిగింది ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ డబ్బులు పూర్తిగా కూడా ఏదో ఉపయోగపడతాయి మీకంతా దీని వల్లనే లాభపడతాయి అనేది కాదు రైతుల కోసం ప్రభుత్వం కూడా ఆర్థిక పరంగా ఇంత నష్టాలు ఎదుర్కొంటూ గడచిన ప్రభుత్వం చేసినటువంటి ఆర్థిక విధ్వంసాన్ని బయటపడుతూ ఈ రోజు రైతుల కోసం ఇంత పెద్ద ఎత్తున అంటే మొదటి విడత దాదాపు మూడున్నర వేల కోట్ల రూపాయలు రెండవ విడత దాదాపు మూడున్నర వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో రైతుల కోసం ఖర్చు పెడతా ఉందంటే రైతుల పట్ల ఈ ప్రభుత్వం చిత్తశుద్ధిగా ఉంది అనడానికి ఇది ఒకటే నిదర్శనం అని చెప్పి సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నాం